హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ ఇంట్లోనే దిల్కుష్ ఏ విధంగా తయారు చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తానండి. ముందుగా ఒక కప్పు తీసుకొని గోరువెచ్చని వాటర్ అందులో వేసుకొని ఒక టీ స్పూన్ వరకు ఈస్ట్ వేసుకోవాలండి. ఒక టీ స్పూన్ వరకు షుగర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని రెండు కప్పుల వరకు నేను మైదా పిండి తీసుకున్నానండి. కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. బేకరీ వాళ్ళు అయితే బటర్ వేసుకుంటారండి, ఇంట్లో అయితే మనకు బటర్ అవైలబుల్గా ఉండదు కదండి, అందుకే నేను ఆయిల్ వేసుకున్నాను. ఇవన్నీ పిండిలో వేసుకొని బాగా కలుపుకోవాలండి. తర్వాత పక్కన పెట్టుకున్న ఈస్ట్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. ఇంకొన్ని వాటర్ అవసరమైతే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చూసుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి వేసుకుంటే పిండి బాగా లూజ్ అయిపోతుంది. ఈ పిండి మరీ జారుడుగా కాకుండా మరీ చపాతీ పిండిలా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. ఎంత మెత్తగా కలుపుకుంటే అంత బాగా వస్తాయండి. ఈ పిండిని డబుల్ అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. నాకు వన్ అవర్కి డబుల్ అయిపోయిందండి. తర్వాత ఇంకో బౌల్ తీసుకొని బ్రెడ్ మొత్తం ఇలాగ పౌడర్ చేసుకోవాలండి. బేకరీ స్టైల్ వాళ్ళైతే కేక్ వేసుకుంటారండి, ఇంట్లో మనకి కేక్ ఉండదు కదండి, అందుకే నేను ఇలా ఇన్స్టెంట్గా చూపిస్తున్నా మీకు. అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడి, టూటీ ఫ్రూటీ, ఒక టీ స్పూన్ వరకు జామ్ యాడ్ చేసుకున్నానండి. ఒక చిటికెడంతా ఫుడ్ కలర్ రెడ్ యాడ్ చేసుకున్నాను. మీకు అవసరం లేదనుకుంటే ఈ ఫుడ్ కలర్ని స్కిప్ చేసుకోవచ్చండి. ఇవన్నీ ఇలా కలుపుకోవాలండి. తర్వాత ఒక టీ స్పూన్ వరకు షుగర్ యాడ్ చేసుకోవాలి. ఒక చిటికెడంతా యాలకుల పొడి యాడ్ చేసుకోవాలండి. వెనీలా ఎసెన్స్ ఉంటే వెనీలా ఎసెన్స్ అయినా దీని ప్లేస్లో యాడ్ చేసుకోవచ్చండి. ఇలాగ కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు పిండిని బయటికి తీసి చూస్తే నాకు వన్ అవర్కు డబుల్ అయిపోయిందండి. చూడండి ఎంత ప్లఫీగా అయిందో. ఒక పెద్ద బౌల్ అంతా ఇలా పిండిని తీసుకొని ఇలా రౌండ్గా రోల్ చేసుకొని పొడి పిండి జల్లుకొని ఇలాగా చపాతీలాగా చేసుకోవాలండి. మందంగానే ఉంచుకోవాలండి. నేను వన్ అండ్ హాఫ్ ఇంచు వరకు మందంగా ఉంచుకున్నానండి. ఇలా చేసుకున్న తర్వాత స్టఫింగ్ అంతా అందులో వేసుకోవాలండి.
చివర్లకి వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల ఈ స్టఫింగ్ అంతా బయటకు రాకుండా కవర్ అయిపోతుందండి. ఈ చివర్లు మొత్తం ఇలా చుట్టుకోవాలి దగ్గరికి. చుట్టుకున్న తర్వాత స్టఫింగ్ అన్ని వైపులా వెళ్ళే విధంగా ఇలా నెమ్మదిగా ప్రెస్ చేసుకోవాలండి. ఒక అల్యూమినియం ప్లేట్ తీసుకొని ఆయిల్ రాసుకొని పొడిపిండి చుట్టూ జల్లుకొని రెడీ చేసి పెట్టుకున్న ఈ దిల్కుష్ని వేసుకొని ఇలా బ్రష్తో కొద్ది కొద్దిగా పాలను యాడ్ చేసుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఫ్రీ ఫ్రీ హీట్ చేసుకున్న స్టవ్లో రెడీ చేసి పెట్టుకున్న ఈ దిల్కుష్ని పెట్టుకోవాలండి. స్టఫింగ్ అయిన తర్వాత వన్ అవర్ పాటు మళ్ళీ రెస్ట్ ఇచ్చిన తర్వాత నేను ఇలాగా పెట్టుకున్నానండి. తర్వాత ఆవిరి బయటికి పోకుండా ఇలా బరువు పెట్టుకున్నాను. అరగంట నుండి ముప్పావు గంట లోపు ఈ దిల్కుష్ రెడీ అయిపోతుంది. నాకైతే హాఫ్ అన్ అవర్ పట్టిందండి. ఇలా బయటకు తీసుకున్న తర్వాత బేకరీ వాళ్ళు అయితే బటర్ యాడ్ చేసుకుంటారండి. నేను ఆయిల్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒక తడి క్లాత్ను ఇలాగా కవర్ చేసి పక్కన పెట్టుకున్నాను. చల్లారిన తర్వాత కట్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన బేకరీ స్టైల్ దిల్కుష్ రెడీ అండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీకు ఎలాగ వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఫుడ్ ఛానల్ అండి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తప్పకుండా మీకోసం ట్రై చేసి చూపిస్తామండి. మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.